మున్సిప్ టీవీ.
గ్రీవెన్సెస్ 1 o'clock వరకు 5:30 ఒక్కొక్కరు పెట్టి మిగతా అవన్నీ చేస్తాం. వాసు సార్ వస్తానంటే అక్కడే పోదాం అన్నారు శనివారం. వీళ్ళ పేరు చెప్పొద్దు. కాదు, అందరినీ దూరంగా కూర్చోమను, ప్రెస్ మీట్ అయిపోయినాక వస్తాను. ఈ కుర్చీలు అట్లా ఏమని మళ్ళీ కూర్చుంటాను వదిలిపెట్టుకున్నా అంటారు. బాటిల్ నీళ్ళు. ఈరోజు గత 5 సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం చేసిన భూదందాలు, సహజ వనరుల దోపిడీ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు ముఖ్యంగా గమనిస్తే దాదాపు రాష్ట్రంలో ఉన్న ప్రతి సహజ వనరులను, భూములను, కొండలను, గుట్టలను దోయడానికి అనర్హం ఏది కాదు అనే విధంగా దోచుకోవడం జరిగింది ఈ 5 సంవత్సరాల్లో. ఈ 5 ఏళ్ల వైసీపీ పాలనలో దాదాపు 1.75 లక్షల అంటే 1,75,000 ఎకరాలు భూమి ఆక్రమణలు జరిగినాయి రాష్ట్ర వ్యాప్తంగా. వాటి విలువ దాదాపు 35,000 కోట్ల పైచిలుకే. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం శ్వేతపత్రం మీద విడుదల చేసింది. దాదాపు ఇంటి పట్టాల పేరుతో 10,000 ఎకరాల పైన భూములని దోయడం జరిగింది. అలాగనే ఇసుకలో 10,000 కోట్ల పైన ఇసుక దందా చేయడం జరిగింది ఈ వైసీపీ నాయకులు రాష్ట్రం మొత్తం. అలాగనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెచ్చి జీవో నంబర్ 512 ద్వారా వీళ్ళు ఆక్రమించుకున్న భూములను లీగలైజ్ చేసుకోవడానికి జీవో తేవడం జరిగింది. ఈ జీవోలో ఉన్న లొసుగులను అడ్డం పెట్టుకొనేసి వీళ్ళు దోచుకున్న భూములను చట్టబద్ధం చేసుకోవడానికి జీవో తేవడం జరిగింది. దాన్ని తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మీ అందరికీ తెలుసు, జీవో నంబర్ 512 రద్దు చేయడం కూడా జరిగింది.
అలాగనే తెలుగుదేశం ప్రభుత్వము ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేస్తూ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా ఎవరు కబ్జా చేసుకున్నారో వాళ్ళు ఆ భూమి తమదని వాళ్లే ప్రూవ్ చేసుకోవాలి. కొత్తగా డాక్యుమెంటేషన్ సృష్టించుకొని ఈ భూమి మాది అని చెప్పేసి ఈ సివిల్ డిస్ప్యూట్లోకి వెళ్తున్న వాళ్ళు ఆ భూమి వాళ్ళదనేసి వాళ్ళే ప్రూవ్ చేసుకునే విధంగా ఇది తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకురావడం జరుగుతూ ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. అలాగనే హౌసింగ్లో దాదాపు వైసీపీ నేతలే ఎక్కడ హౌసింగ్ కాలనీలు రావాలో వాళ్ళే డిసైడ్ చేసుకున్నారు. అక్కడున్న భూముల్ని రైతుల ద్వారా ముందే వాళ్ళు కొనడం జరిగింది. ఆ భూముల్ని మళ్ళా ప్రభుత్వానికి ఎక్కువ ధరకు అమ్మడం జరిగింది. దాదాపు గెలిచిన 151 మంది వైసీపీ ఎమ్మెల్యేలు ఈ 5 సంవత్సరాలు చేసిన ఒకటే వ్యాపారం ఏదంటే ఈ భూదందా వ్యాపారము. ఇన్సైడ్ ట్రేడింగ్ చేశారు వాళ్ళు కంప్లీట్గా చేసి ప్రభుత్వం యొక్క ధనాన్ని చాలా అధికారికంగా దోచుకున్నారు. అలాగనే ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాగానే ఈ ల్యాండ్ గ్రాబింగ్ వాళ్ళ మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది. అందులో ఈ యొక్క వైసీపీ నాయకుల యొక్క బాగోతాలని చెప్పేసి దాంట్లో ప్రకటించడం జరిగింది. అలాగనే ఈ యొక్క శ్వేతపత్రం ద్వారా ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టి భూదందాలు చేసిన వాళ్ళందరి దగ్గర నుంచి ప్రతి ఒక్క రూపాయి తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ వసూలు చేసుకోవడం జరుగుతుంది. అది మళ్ళా ప్రభుత్వ ఖజానాకు చేర్చడం జరుగుతుంది. అలా ప్రభుత్వ ఆస్తులు కొల్లగొట్టిన వాళ్ళందరి మీద శిక్షలు వేయడం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇందులో భాగంగానే రాష్ట్రంలో ఎన్నో వృద్ధాశ్రమాలు, హయగ్రీవ భూములను కూడా దోచడం జరిగింది. తిరుపతి రేణిగుంటల్లో మఠం భూములను దోచడం జరిగింది. పుంగనూరులో దాదాపు 982 ఎకరాలను కొల్లగొట్టేశారు. దస్పల్లా భూముల గురించి రాష్ట్రం మొత్తం అందరికీ తెలుసు. అలాగని కడపలో కూడా ఎన్ని భూములు దోచుకున్నారో ఈ నెలలో మీకు కూడా ఇంకా చూపిస్తా ఉన్నాము. పోను పోను ఎక్కడెక్కడ వెంచర్స్ చేసి ఆ వెంచర్ల మధ్యలో భూములు, ప్రభుత్వ భూములు దోచుకొని కలుపుకున్న వాళ్ళ లిస్టులు బయటకు తీయడం జరుగుతుంది. దాదాపు మీరు గమనించింటారు, 5-6 లేఅవుట్స్లో ఎక్కడెక్కడ డీకేటీ భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి, కాలువలు, వంకలు ఏవి కనపడితే వాళ్ళు వాళ్ళ భూముల మధ్యన కలిపేసుకొని దాంట్లో వెంచర్లు వేయడం జరిగింది. దానిలో భాగంగానే బాలాజీ కన్స్ట్రక్షన్ పేరుతో మొన్న వైసీపీ వాళ్ళు అక్రమంగా నిర్మించుకున్న కార్యాలయం వెలకున్న దాంట్లో బోర్డులు పెట్టడం జరిగింది, మార్కింగ్ వేయడం జరిగింది. ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్రం మొత్తం ఈ విధమైన చర్యలతో ముందుకు పోవడం జరుగుతుంది. అలాగనే నిన్న మినిస్టర్ లేఅవుట్ అని పెట్టుకున్న మన ఎక్స్ మినిస్టర్ గారి లేఅవుట్ లో కూడా ఆక్రమించిన భూముల మీద బోర్డులు పెడితే ఈ మినిస్టర్ సంబంధించిన గూండాలు మళ్ళా వెళ్ళి ఆ బోర్డులు తీయడం జరిగింది. దాని మీద వాళ్ళ మీద కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. వాళ్ళకు లీగల్ ప్రొసీడింగ్స్లో కూడా వాళ్ళు ఫేస్ చేయడం జరుగుతుంది. మళ్ళా బోర్డులు పెట్టిస్తాం. ఇంకా ఎక్కువ వాళ్ళ గూండాలు మళ్ళీ ఆ వెంచర్లలో వెళ్తే వాటికి ఫెన్సింగ్ కట్టి గవర్నమెంట్, కార్పొరేషన్, రెవెన్యూ సిబ్బంది వాళ్ళ ఆధీనంలో ఆ భూములు పెట్టడం జరుగుతుంది. అలాగనే ఈ భూదందాలో భాగంగా 13,800 ఎకరాల ఆవా భూములు, అంటే పశువులు మేయడానికి పెట్టిన గ్రీజింగ్, అంటే వాళ్ళు మేయడానికి పెట్టిన భూములు, ఆ భూములు దాదాపు 13,800 ఎకరాలు వాళ్ళు కబ్జా చేయడం జరిగింది వైసీపీ నాయకులు. అలాగనే తక్కువ ధరకు 40,000 ఎకరాలు ప్రభుత్వ భూములు వాళ్ళు కొనుక్కొని వాళ్ళ పేరున చేయడం జరిగింది. అలాగనే అధికారులను బెదిరించి కొంతమంది అధికారులు వాళ్ళకు లోబడి అధికారుల ప్రోద్బలంతో కూడా ఈ యొక్క భూముల్ని వాళ్ళు కబ్జా చేయడం జరిగింది. వాళ్ళకి వత్తాసు పలికిన అధికారులు కూడా ఇందులో భాగంగా వాళ్ళు కూడా శిక్షకు అర్హులు. లా చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. ఇందులో భాగస్వామ్యం పంచుకొని ఈ భూదందాలలో భాగస్వాములైన అధికారుల మీద ఈ యొక్క భూదందాలలో మెయిన్ లీడ్ పార్ట్నర్స్ అయిన వైసీపీ ఎమ్మెల్యేలు, నాయకుల మీద అందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకోపోవడం జరుగుతుంది. అలాగనే మీ అందరికీ తెలుసు, ఋషికొండలో దాదాపు 500 కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు రకరకాల పేర్లు, టూరిజం పేరుతో కానీ ఇంకో పేరుతో కానీ ఒక పెద్ద భవంతి కట్టి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు. అలాగనే భూ హక్కు పేరుతో చేసిన ప్రచారానికి దాదాపు 13 కోట్లు ఖర్చు పెట్టారు ప్రభుత్వ ధనాన్ని. ఈ డబ్బంతా మనది. దాదాపు ఇలాంటి వృధా ఖర్చులతో రాష్ట్ర ఖజానాన్ని పూర్తిగా కొల్లగొట్టడం జరిగింది. భూముల రీసర్వే పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు తన బొమ్మను ముద్రించడం ద్వారా ఎన్నో కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని ఆయన ఫోటోల మోజుతో వృధా చేయడం జరిగింది. ఇది కూడా దీని మీద కూడా ఒక సమగ్ర విచారణ జరపడం జరుగుతుంది. అలాగనే వైసీపీ కార్యాలయాల కోసము దాదాపు ఒక్కొక్క నియోజకవర్గంలో 2 ఎకరాల పైచిలుకు భూములను వాళ్ళు కబ్జా చేయడం జరిగింది, లీజులకు ఇచ్చుకోవడం జరిగింది నామమాత్ర లీజుతో. దీని ద్వారా దాదాపు 300 కోట్ల భూములను రాష్ట్రంలో వైసీపీ పార్టీ అధికారంగా కబ్జా చేయడం జరిగింది. దీని మీద కూడా, ఇది కూడా విషయం కూడా కోర్టులో ఉంది, దాని మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగనే ప్రతి ఒక్క ఊర్లో కొండలను అనకొండల్లాగా మింగేసినారు.
వాళ్లకు పర్మిషన్లు ఉండేది కొంచెమైతే దాదాపు వాళ్ళకు ఉన్న పర్మిషన్కి సంబంధం లేని ఏరియాలలో మొత్తం కొండలను తవ్వేసుకొని టిప్పర్ల ద్వారా వ్యాపారం చేసుకొని ఫ్రీ డబ్బు సంపాదించేసుకున్నారు వైసీపీ నాయకులు. మన కడప నియోజకవర్గం వరకే వస్తే మీకు అందరికీ తెలుసు, చలమారెడ్డి దగ్గర, చలమారెడ్డిపల్లి దగ్గర కానీ, వైఎస్ఆర్ కాలనీ దగ్గర కానీ దాదాపు కొండలనందరినీ మింగేసినారు. ఏ మాత్రం సహజ వనరులు వదలలేదు. దాంతోపాటు ఇసుకని, ఫ్రీ ఇసుక పాలసీ మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంటే దాన్ని క్యాన్సిల్ చేసి నూతన ఇసుక విధానం మొదలు పెట్టేసి దాంట్లో దాదాపు ఈ యొక్క భవన నిర్మాణ కార్మికుల యొక్క జీవితాలనంతా నాశనం చేశారు. ఆ రంగాన్నే దాదాపు భ్రష్టు పట్టించేశారు. వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతుల నాశనానికి కారణము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. దాదాపు ప్రతి ఒక్క నియోజకవర్గంలో వైసీపీ నాయకులు ఇసుకాసుల అవతారం ఎత్తి ఇసుకను మొత్తం దోచేసుకున్నారు. యథేచ్ఛగా మన రాష్ట్రంలో ఇసుకని టిప్పర్ల ద్వారా వేరే రాష్ట్రాలకు తరలిస్తున్నా కూడా ఏ విధమైన చర్యలు అధికారులు తీసుకోలేకపోవడం జరిగింది ఈ 5 సంవత్సరాల్లో. వీటన్నిటి మీద కూడా ప్రభుత్వము ఎంక్వైరీ చేసి దాని సరిపడే చర్యలు కూడా తీసుకుపోవడం జరుగుతుంది. గృహ నిర్మాణ శాఖకు 98 లక్షల టన్నుల ఇసుక సప్లై చేశామని చెప్పేసి అంత మొత్తంలో వీళ్ళు పెద్ద కుట్రకు పూనుకోవడం జరిగింది. జేపీ వెంచర్స్కు చెల్లించాల్సిన దాదాపు 800 కోట్ల రూపాయలను ఈ ప్రభుత్వం మినహాయించడం జరిగింది. దాని మీద కూడా ఎంక్వైరీ జరిపి చర్యలు తీసుకుపోవడం జరుగుతుంది తెలుగుదేశం ప్రభుత్వము. దాదాపు వీళ్ళు మింగేసిన ఈ ఇసుకలో 10 లక్షల మంది ఇల్లు కట్టే అంత ఇసుకను ఈ 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం దోచుకోవడం జరిగింది. వీటన్నిటి మీద తెలుగుదేశం ప్రభుత్వము వాటి సమగ్ర విచారణ జరిపి వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. అలాగనే కడపలో కూడా దాదాపు పోలీసు భూములకు కానీ, జెడ్పీ భూములకు కానీ, డీకేటీ భూములు కానీ, కాలువలు కానీ, వంకలు కానీ మొన్న మీరు గమనించింటారు. 34వ డివిజన్లో రోడ్డు మీద ఫుట్పాత్ మీద కార్పొరేటర్ ఆఫీస్ కట్టుకుని అది ఒక అధికారిక ఆఫీస్ అని చెప్పేసి అక్కడున్న ప్రజలతో వాళ్ళు ప్రెస్ మీట్లు కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ అధికారమైన ఆఫీసులు కాదు. ఆయన ఏదో ప్రజలకేదో సేవ చేస్తున్నానని చెప్పేసి నేను ఫుట్పాత్ మీద ఆఫీసు ప్రజల సేవ చేయడానికి కట్టుకున్నానని చెప్పేసి వాళ్ళు చేసిన దుర్మార్గాన్ని సన్మార్గంగా చూపించుకోవడం జరుగుతూ ఉంది. ఇది ప్రజలందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. అలాగనే ఈరోజు మీరు గమనిస్తే స్కూళ్ళల్లో, మున్సిపల్ స్కూల్స్లలో వాటర్ ప్లాంట్లు పెట్టుకున్నారు.
అక్కడున్న ఆఫీసర్స్ని మేనేజ్ చేసుకొని స్కూళ్ళల్లో క్లాసులు జరగాల్సిన స్కూళ్ళల్లో వాటర్ ప్లాంట్లు పెట్టుకొని యథేచ్ఛగా నీళ్ళ వ్యాపారం చేసుకుంటున్నారు ఎంతోమంది చిన్న వైసీపీ నాయకులు. అలాగనే కడపలో ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్కి కానీ కార్పొరేషన్ వాళ్ళకి కానీ ప్రతి ఒక్క వెంచర్ని సర్వే చేయడం జరిగింది. గౌస్ నగర్లో కూడా దాదాపు 1.5 ఎకరము వైసీపీకి సంబంధించిన నాయకులు కబ్జా చేయడం జరిగింది. దాని మీద కూడా సమగ్ర రిపోర్ట్ వచ్చింది. దాని మీద కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఆ యొక్క భూములని మళ్ళా ఫెన్సింగ్ వేసేసి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకురావడం జరుగుతుంది. ఈ యొక్క భూ కబ్జాలు ఎవరు చేసినా, ఏ పార్టీ వాళ్ళు చేసినా వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఆ యొక్క భూముల్ని మళ్ళా ప్రభుత్వానికి అప్పగించడం చేసి ఆ భూములలో ప్రజలకు ఉపయోగపడే పనులు, ప్రజలకు అవసరం వచ్చే యొక్క ప్రాజెక్టులు కట్టడం జరుగుతుంది, ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడే కాదు, కడప నియోజకవర్గంలో ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చేసి మాకు వాటి యొక్క సమాచారం తీసుకొచ్చి ఇస్తున్నారు. వాళ్ళు తీసుకొచ్చే విధంగానే మేము ముందుకెళ్ళేసేసి సంబంధిత అధికారులతో వీటి దృష్టికి తీసుకుపోయి అక్కడ సర్వేలు చేయించి దానికి సంబంధించిన సమగ్ర రిపోర్ట్ తయారు చేయించి దాని తదుపరి యాక్షన్స్ తీసుకొని వాటినన్నింటినీ ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొచ్చి రాబో కాలంలో వీట్లల్లో ప్రజలకు అందుబాటుగా అయ్యే అంగన్వాడీలు కానీ, మనకు ఈ ప్రాథమిక హెల్త్ సెంటర్స్ కానీ, స్కూల్స్ కానీ, ఇంకా ఏదైనా ప్రజలకు అందుబాటు అయ్యే విధంగా ఈ యొక్క ల్యాండ్లను వాడుకోవడం జరుగుతుంది. ఈరోజు ఇందాకనే చెప్పారు, ఎస్సీ ఎస్టీ గృహాలలో, వసతి గృహాలలో ఓన్ బిల్డింగులు ఉన్నా కానీ ప్రైవేట్ బిల్డింగ్లను రెంట్కు తీసుకొనేసి ప్రైవేట్ వ్యక్తులకి ఆదాయం వచ్చే విధంగా లాస్ట్ గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ చర్యలు తీసుకొని ప్రైవేటు వ్యక్తుల బిల్డింగ్లలో ఈ యొక్క గృహాలు నడుస్తున్నాయని చెప్పి ఇప్పుడే తీసుకురావడం జరిగింది. దాని మీద కూడా పరిపూర్ణమైన ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకొని రమ్మన్నాము. దాని మీద కూడా విచారణ జరిపి ఒకవేళ మనకు ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన పర్మనెంట్ బిల్డింగ్స్ ఉంటే ఆ బిల్డింగులలో వాటి నిర్వహణ జరగాలి. కానీ మళ్ళా ప్రభుత్వం ఎందుకు కట్టాలా ప్రైవేట్ వ్యక్తులకి? దీంతో పాటు దాదాపు ఈ యొక్క కార్పొరేషన్లో చాలా మంది కార్పొరేటర్లు వాళ్ళ సొంత బిల్డింగ్లో సచివాలయాలు పెట్టుకుంటున్నారు. పెట్టి ఈ యొక్క కార్పొరేషన్ డిక్టేట్ చేయడం మొదలుపెట్టారు. గ్రీవియన్సెస్ ఏమన్నా ఉంటే కార్పొరేటర్ ఆధీనంలోకి వెళ్తా ఉంది. దీన్ని కూడా తప్పకుండా విచారణ చేసి ఎక్కడెక్కడ ఈ యొక్క మిస్లీడ్ జరుగుతూ ఉంది, ఎక్కడెక్కడ వీళ్ళు ప్రజలను దోచుకుంటున్నారు. నేను ప్రచారంలో భాగంగా మేము నకాష్లో పోతే 34, 35 డివిజన్లో పోతే అక్కడ ప్రజలు చెప్పిన విషయం ఏంటంటే, అక్కడ వేస్తున్న రోడ్డు వేస్తుంది గవర్నమెంట్. ఆ రోడ్డు వేయాలంటే ప్రతి ఒక్క ఇంటి నుంచి 10,000 రూపాయలు వసూలు చేసుకొని పోయినారని చెప్పేసి, అది కాంట్రాక్టరు కార్పొరేటరు ఇద్దరు కలిసి చేసుకొని పోయినారని వాళ్ళు మాకు చెప్పిన విషయము. డెఫినెట్గా దాని మీద కూడా విచారణ చేయడం జరుగుతుంది. నేను నేను క్యాంపెయినింగ్లో కూడా చెప్పాను, మీకు రోడ్డు వేయడం అనేది ప్రభుత్వం యొక్క ధర్మము. మీరు ఎందుకు కార్పొరేటర్ కానీ కాంట్రాక్టర్ కానీ డబ్బులు కట్టారని, మాకు రోడ్డు కావాలా, వీళ్ళు రోడ్డు వేయకుండా తాత్సారం చేస్తున్నారు, అందుకని మేము కట్టాల్సి వచ్చిందని చెప్పడం జరిగింది. లోకల్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా దాని మీద కూడా విచారణ చేయడం జరుగుతుంది. సరిపోయిన సాక్ష్యాలను తీసుకొచ్చి వాళ్ళ మీద విచారణ చేయడం జరుగుతుంది. బ్యాలెన్స్ ఉన్న వర్కులు కూడా ముందుకు పోవడం జరుగుతుంది. ఎక్కడ కడప నియోజకవర్గంలో ఎక్కడ భూ ఆక్రమణ జరిగినా, ఎక్కడ మట్టి ఆక్రమణ జరిగినా, ఎక్కడ ఇసుక వ్యాపారం జరిగినా దాన్ని తక్షణమే కంట్రోల్ చేసి వాళ్ళు ఈ యొక్క వ్యాపారాలకి అక్రమంగా పాల్పడుతున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. లో కొంతమందికి, చలమారెడ్డిపల్లిలో కొంతమందికి ఇవ్వడం జరిగింది. ఆ యొక్క స్థలాలు నివాసయోగ్యం లేని స్థలాలు. దాదాపు చలమారెడ్డిపల్లిలో నేను క్యాంపెయినింగ్లో వెళ్ళడం జరిగింది. దాదాపు కొండ ఏటవాలుగా ఉన్న చోట, రాళ్ళు రప్పలు ఉన్న చోట జగనన్న కాలనీలు ఏర్పాటు జరిగింది. దీన్ని కూడా నేను ఇప్పుడు చెప్తా ఉండేది అదే, వీళ్ళు ఇలా పనికిరాని పొరంబోకు భూములందరినీ ఈ యొక్క వైసీపీ నాయకులు తక్కువ ధర కొనుక్కొని వాళ్ళే డిసైడ్ చేసి ఈ జగనన్న కాలనీలు అక్కడ ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేసి ఇవ్వడం జరిగింది. వీటి మీద కూడా విచారణ జరపడం జరుగుతుంది. అలాగనే ఎక్కడెక్కడ ఇల్లులు కట్టుకున్నారో అక్కడ మెయిన్ సమస్య ఏమొస్తుందంటే నీళ్ళ సమస్య ఉంది, రోడ్లు లేవు, కరెంట్లు లేవు. వీటికి కరెంటు, నీళ్లు, రోడ్లు ఇచ్చే విధంగా కూడా ముందుకు పోవడం జరుగుతుంది. దాని మీద కూడా కార్పొరేషన్లో డిస్కషన్ జరిగింది కమిషనర్ గారితో. డెఫినెట్ గా వాటికి సంబంధించిన తదుపరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా టిడ్కో ఇల్లులు, మన తెలుగుదేశం ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా కట్టిన టిడ్కో ఇళ్లలో కూడా ఇంకా మిగిలిన వరకు ఏమైందంటే డ్రైనేజ్ కనెక్షన్స్ ఇవ్వడము, నీళ్ళ కనెక్షన్స్ ఇవ్వడము, దీని మీద కూడా ఇమీడియట్ గా యాక్షన్ తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి దాని మీద కూడా డిస్కషన్ జరిగింది. కొంచెం గవర్నమెంట్ సెటిల్డ్ అయ్యే టైం ఉంది, అది అవ్వంగానే డెఫినెట్ గా నారాయణ గారితో మాట్లాడేసి ఆ యొక్క మిగిలిపోయిన వర్కులు ఫినిష్ చేసి దాని లబ్ధిదారులకి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పంచాలనే ఆతృత మాలో కూడా ఉంది. అన్ని విషయాలు మాకు సహకరిస్తే ఎంత తొందరగా ఉంటే అంత తొందరగా టిడ్కో యొక్క వాళ్ళ ఇళ్ళ లబ్ధిదారులకి ఆ ఇల్లులు ఇచ్చి వాళ్ళకి మేము కూడా ఆ యొక్క సంతోషంలో భాగం కావాలని మేము కూడా కోరుకుంటున్నాము.
మేడం, ఇంటింటికి చెత్త కార్యక్రమం బండి వస్తాను. గతంలో రోజు వస్తాను అంటే గత ప్రభుత్వం. ఇప్పుడు చెత్త పన్ను తీసేసిన ఉద్దేశంతో 4 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి రేపు రోగాలు ఎక్కువ. దీని మీద పరిశుభ్రత మీద
అన్న మొన్న కార్పొరేషన్ కమిషనర్తో డిస్కస్ చేయడం అంది. ఫాగింగ్, డ్రైనేజ్ క్లీనింగ్, చెత్త ఎత్తడం గురించి మా టాప్ ప్రయారిటీ అని చెప్పడం జరిగింది. దాదాపు తెలుగుదేశం ప్రభుత్వము చెత్త ఎత్తడానికి ఉన్న 100 రూపాయల రుసుము తీసేస్తే దాదాపు కార్పొరేషన్కి 65 లక్షల రూపాయలు ప్రతి ఒక్క నెల భారం పడింది. దాన్ని ఎలా ఓవర్కమ్ అవ్వడం దాని గురించి కూడా డిస్కషన్ జరిగింది. దాని మీద ఒక పాలసీ రాలేదు. యాక్చువల్గా చెత్త మీద డబ్బులు వసూలు చేయొద్దు అని చెప్పేసి గవర్నమెంట్ నుంచి ఏం డైరెక్షన్స్ రాకపోయినా కానీ పేపర్లో ఇచ్చిన న్యూస్ల వల్ల, మీడియా ప్రతినిధుల యొక్క అత్యుత్సాహం వల్ల ఎక్కడికక్కడ చెత్తకు డబ్బు కలెక్ట్ చేసుకోవడం మానేయడం జరిగింది. ఎలాగో మేము ప్రభుత్వము చెత్తకు డబ్బులు కలెక్ట్ చేయడం అని చెయ్యము అని చెప్పాం కాబట్టి మేము కూడా దాని మీద స్పందించకుండా చెత్తకు డబ్బు కలెక్ట్ చేయకపోయినా కూడా మేము గమ్మునుంటాం. ఎందుకంటే మేము మా యొక్క మేనిఫెస్టోలో చెప్పాం కాబట్టి డెఫినెట్గా మీరు చెప్పినట్టు దీని మీద ముందుకు పోవడం జరుగుతుంది. మేము కమిషనర్కి కానీ చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఫాగింగు, డ్రైనేజ్ క్లీనింగు, అండ్ then చెత్త చేయడము ఎక్కడైనా 1-2 చోట్ల 2-3 రోజులు రాలేకపోవడం జరిగిందేమో నాకైతే ఐడియా లేదు. డెఫినెట్గా మళ్ళీ దీని మీద రివ్యూ మీటింగ్ చేయడం జరుగుతుంది.
ఒకటి రెండు చోట్ల కాదక్క, చాలా చోట్ల రావడం లేదు. ఒకటి రెండు కాదు, చాలా చాలా డివిజన్లలో రావడం లేదు.
అంటే ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే చెత్త
ఇంకోటి వాటర్ కూడా సమయపాలన ఉండదక్క. నైట్ 8 వదులుతాడు, తెల్లవారుజాము 4 వదులుతాడు, మన్నాడు అంటే కూలీకి 4.
కట్టడం జరుగుతుంది. దాదాపు 5-6 ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఇమ్మీడియట్గా ఈ నెలలో మనకు వినియోగంలోకి వచ్చేది ఉంది. చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఒక 5-10 రోజులలో ఆ పనులు అయిపోవడం జరుగుతుంది. దగ్గరలో నెక్స్ట్ మంత్లో దాన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆ ఓవర్ హెడ్ ట్యాంక్స్ వచ్చేసేసి ఈ వాటర్ ప్రాబ్లంకి తీసుకొని వస్తే దగ్గరికి సమస్యనంతా పొద్దున పూటే నీళ్లు వచ్చే విధంగా అరేంజ్ చేయడం జరుగుతుంది. దీని మీద రేపు రాబో రెండేళ్ల కాలంలో సంపూర్ణమైన ప్రణాళికతో ముందుకు పోతున్నాము. మీరే చూస్తారు రాబో కాలంలో కంప్లీట్గా ప్రజలకి ఇప్పుడు 3 రోజులు 4 రోజులకు ఒకసారి వాటర్ వస్తూ ఉంది. దానివల్ల ఎక్కువ నీళ్లు పట్టేసుకుంటున్నారు. అంటే రేపు వస్తుందో రాదో అన్న ఆలోచనతో న్యాచురల్ అన్న హ్యూమన్ సైకాలజీ వెరీ న్యాచురల్ డెఫినెట్గా పట్టుకుంటున్నారు. అందుకని దాని మీద లేసి దినమార్చి దినము నీళ్లు వస్తుంది అనే కాన్ఫిడెన్స్ వాళ్ళకి కలిగించే విధంగా ఈ యొక్క రిసోర్సెస్ అన్ని సెటరైట్ చేసుకొని రేపు ఒక రోజు దాటితే మరుసటి రోజు నీళ్ళు వస్తాయనే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. డెఫినెట్గా వచ్చే 6-7 నెలల కాలంలో ఈ యొక్క సమస్యను అధిగమించడం కూడా జరుగుతుంది.
మేడం, ఇటీవల
వ్యవహారం కంప్లీట్గా ఆ వ్యవహారంలో వాళ్ళు కంప్లైంట్ చేసుకున్న ఆ నలుగురు వ్యక్తులకు సంబంధించింది. ఇది నా పర్సనల్ ఒపీనియన్. కానీ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఒక్క సమస్య ప్రతి ఒక్కరు చర్చించుకోవాలనే ఒక కొత్త విధానం వచ్చింది. చర్చించుకోవాల్సిన అవసరం లేదు. అది ఆ లేడీకి ఆ కేసులో సంబంధం ఉన్న నలుగురు వ్యక్తులకు సంబంధించింది. కానీ విజయసాయిరెడ్డి గారు కూడా దాన్ని వాళ్ళ ప్రైవేట్ వ్యవహారంగా తీసుకొని ఉండింటే బాగున్ను. కానీ ఆయన కొంచెం ఓవర్ రియాక్ట్ అయిపోయేసి మీడియా ప్రతినిధులను అరిచాడంటే సఫకేట్ అయ్యాడు. ఆయన ఇబ్బంది పడ్డాడు. ఆ ఇబ్బందిని మీ మీద చూపించినాడు. కానీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి ఒక్క చోట ఎవరో ఎక్కడో ఒక విషయం రాగానే అదంతా రాష్ట్రానికి సంబంధించిన విషయంగా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొక మాట కూడా మాట్లాడుతున్నాను. సదరు వ్యక్తి శాంతి గారు నేను ఎస్టీ కాబట్టి మాట్లాడుతున్నారు, ఎస్టీ కాబట్టి మాట్లాడుతున్నారు అని అంటున్నారు. అసలు ఇక్కడ ఎస్టీ ఏమొస్తుంది, బలిజ ఏమొస్తుంది, బీసీ ఏమొస్తుంది, ఓసీ ఎందుకు వస్తుంది? అది మీ సమస్య. మీ మధ్య ఏం జరిగిందో కామెంట్ చేయడానికి నాకే హక్కు లేదు. ఇందులో క్యాస్ట్ ఎందుకు వస్తుంది?
మీరు నిర్ణయించుకోవాలా. మీ మీద మీరు అపవాదు చేసుకున్న విధంగా మీ మీద వచ్చిన ఆ విషయము మంచిదా చెడ్డదా, ప్రజలు హర్షిస్తారా హర్షించరా అనేది మీరు నిర్ణయం చేసుకోవాలా. అంతా మీరు చేసేసుకున్నారు. ఆ తర్వాత దాన్ని కులాలకు ఆపాదిస్తున్నారు. ప్రతి ఒక్క చోట కులం ఎందుకు వస్తుంది? మీరు ఫిట్ అండ్ ఫైన్ అని మీ డెసిషన్ తీసుకొని ముందుకు పోయారు. అది మీ పర్సనల్ వ్యవహారం. నేను మీ పర్సనల్ వ్యవహారం మీకు ఆ విధంగా ఏ నిర్ణయం తీసుకోవడానికి మీకు హక్కు ఉంది. కానీ మీరు అన్నీ చేసేసేసి అది మీడియాలోకి రాగానే, పబ్లిక్ అవ్వంగానే నేను ఎస్టీని కాబట్టి నన్ను టార్గెట్ చేస్తుంది మీడియా, నేను ఎస్టీని కాబట్టి నన్ను టార్గెట్ చేస్తున్నారు అనేది ఎంతవరకు సబబు నేను అనుకుంటున్నాను. కులాలను ఎంతవరకు మనము ముందుకు తీసుకుపోవాలా అంటే నువ్వు తప్పు చేసినప్పుడు కులము, నువ్వు ఒప్పు చేసినప్పుడు కులం కాదా? అందరూ ఆలోచించుకోవాలా. ప్రతి ఒక్కరు వచ్చేసి ఇప్పుడు ఎట్లా ఉందంటే సమాజము, నన్ను మీ అందరికీ తెలుసు, ఎస్టీ ఎస్టీ కులాలకు సంబంధించిన వాళ్ళు నన్ను ఎలా తిట్టారు ఎలక్షన్ ముందు. అసలు ఆ ప్రాంతంలో నేను లేను కూడా లేను. ఆ సంఘటన జరిగింది మాసాపేటలో సంఘటన జరిగిన రోజు నేను లేను అసలు. నేను ఆ రోజు చిలకలబావిలో ఉన్నాను. ఆ సమయంలో ఆ సంబంధించిన కాస్ట్కి సంబంధించిన ఆడోళ్ళు ఏది పడితే అది నన్ను మాట్లాడారు. అంటే వాళ్ళు నన్ను మాట్లాడచ్చా? మనం ఏదన్నా ప్రతిస్పందిస్తే వెంటనే కులాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అవి ఇవి పెడతారు. చట్టం మారాలా. రెస్పెక్ట్ మాకు కూడా ఉంటుంది ఓసీలకి. అంటే మాకుండదా మర్యాద? ఎస్సీ ఎస్టీలు అని చెప్పేసి ఏది పడితే అది మమ్మల్ని మాట్లాడచ్చా? అంటే నేను ఒక పార్టీలో పోటీ చేస్తున్నాను అనగానే నన్ను ఆ కులకు సంబంధించిన వాళ్ళకు ఒక స్పెషల్ చట్టము, వాళ్ళకు స్పెషల్ ప్రొటెక్షన్ ఉందని చెప్పేసి దాన్ని పరిగణనలోకి తీసుకొని నన్ను మాట్లాడచ్చా? మాకు లేదా రక్షణ? వాళ్ళ ఆడోళ్ళు మాట్లాడచ్చా అలాంటి మాటలు నన్ను? మారాల చట్టము. అయిపోయింది. కొన్ని రోజుల వరకు ఈ చట్టాలన్నీ పెట్టారు కొంచెం ప్రొటెక్ట్ చేయడానికి. డెఫినెట్గా నేను కూడా అగ్రీ చేస్తాను. ఆ యొక్క ముసుగులో వీళ్ళు మా మీద దాడులు చేయడం మొదలు పెట్టారు. ఆ రోజు నేను రియాక్ట్ అయ్యి ఒక మాట మాట్లాడింటే దాన్ని పెద్దది చేసేవాళ్ళు మీడియా వాళ్ళే. ఆ రోజు నేనున్నానా మీ అందరికీ తెలుసు కదా. ఆ రోజు ఆ సంఘటనలో మాసాపేటలో జరిగిన సంఘటనలో మేము లేము. మా బండిని వాళ్ళు కొట్టారు, మా బండి అద్దాలను వాళ్ళు పగలగొట్టారు. లేని మనిషిని మీద ఆ 4 రోజులు వైసీపీ నాయకులు వాళ్ళని హైర్ చేసుకొని, మా పార్టీ వాళ్ళు వాళ్ళు హైర్ చేసుకొని వాళ్ళు నన్ను తిట్టిస్తుంటే ఎట్టబడితే అట్లా. మాకు కూడా ఉంటుంది, మాకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, మాకు కూడా మర్యాదలు ఉంటాయి. ఇయ్యకముందే పేపర్లలో వచ్చేసింది. రాగానే ఏ కార్పొరేషన్ వాళ్ళు ఆ కార్పొరేషన్లో వసూలు చేయడం మానేశారు. మీకు అర్థమైందా? సో ఆ 65 lakhs corporation మీద పడుతున్న భారానికి ప్రభుత్వము ఒక సొల్యూషన్ ఇవ్వాలి. అంటే అది మనకు రీఎంబర్స్ చేయాలి కదా.